బలమైన దేవుడవు, బలవంతుడవు నీవు.
అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమున కిమ్మని నిన్ను అడుగుచున్నవాడెవడో అదియు ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చునని ఆమెతో చెప్పెను. యోహాను సువార్త నాలుగో అధ్యాయము పదో వచనం. యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో యేసయ్య బావి దగ్గర ఐదు సార్లు వివాహము చేసుకొని మరియు ఆరవ వ్యక్తితో నివసిస్తున్న సమరయ స్త్రీని కలుసుకున్నారు. ఆమె గొప్ప తిరస్కరణకు మరియు హృదయ భారానికి గురైంది, స్వార్థ ప్రయోజనాలకు వంచింపబడింది, చాలా తప్పులు చేసింది మరియు అవమానంతో తాను అనర్హురాలిగా భావించింది. యూదులచే తృణీకరించబడిన సమరయురాలైన ఆమెను త్రాగుటకు నీళ్ల కోసం ఎందుకు అడుగుచున్నావని ఆమె యేసయ్యను అడుగగా, అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునకిమ్మని నిన్ను అడుగుచున్నవాడెవడో అదియు ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చునని ఆమెతో చెప్పెను. అనగా, నేను నీ బాధలను ఎలా నయం చేయబోతున్నానో నీకు తెలిస్తే, నీ విలువను ఎలా పునరుద్ధరించబోతున్నానోనని మరియు నీ ఉద్దేశంలోకి నిన్ను ముందుకు ఎలా తీసుకువెళ్ళగలగనో నీకు తెలుస్తుంది అని జవాబిస్తున్నారు. ఆమె ఆ బావి వద్దకు ఓడిపోయిన, విరిగిపోయిన మనస్సుతో వచ్చింది. కానీ ఆమె అక్కడ నుండి వెళ్ళినప్పుడు విలువైనదిగా, విమోచింపబడినదిగా మరియు క్షమింపబడినదిగా, సర్వోన్నతుడైన దేవుని బిడ్డగా కొత్త అభిరుచితో, కొత్త స్వీయ చిత్రంతో బయలు వెళ్ళింది. ఈ దినము దేవుడు నీతో నీకు జరిగిన తప్పుల నుండి నేను ఎలా అద్భుతాలు చేయగలనో, నిన్ను ఎలా పునరుద్ధరించగలనో, నీకు ఎలా స్వస్థత చేకూర్చగలనో, ఇంకా నీ జీవితంలో గొప్పగా ఎలా చేయగలనో నీకు తెలిసి ఉంటే నీవు నన్ను నమ్ము మరియు సిద్ధంగా ఉండు. నేను నీ జీవితంలో ఒక అద్భుతం చేయబోతున్నాను అని చెప్తున్నారు. ఈ విధంగా ప్రార్థన చేద్దామా?
తండ్రి, మీకు నా గురించి ప్రతీదీ తెలుసు కాబట్టి నా వైఫల్యాలు, నా తప్పులు మరియు నా బాధలను మీ నుండి దాచడానికి ఎటువంటి కారణాలు లేదని మీకు వందనములు. మీరు పునరుద్ధరించే మరియు స్వస్థపరిచే దేవుడని తెలుసుకొని నేను మీ వద్దకు రాగలిగినందుకు మీకు స్తోత్రములు. మీరు నా జీవితంలో అద్భుతం చేయబోతున్నారని నేను నమ్ముతూ యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్.